నమస్తే అన్న అందరికీ నమస్కారం. భార్యలు పెడుతూ ఉన్న టార్చర్ల వల్ల మనం చూసుకుంటే వేధింపుల వల్ల చాలామంది భర్తలు చనిపోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే భార్యాభర్తల సంబంధం ప్రేమ అనే బంధంతో ముడిపడి ఉంటుంది. చిన్నపాటి దారంతో మెలివేసి ఉంటుంది. ఈ బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోవడానికి చిన్న పొరపాటు సరిపోతూ ఉంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చాలామంది ఈగోలకు వెళ్ళి అలాగే అక్రమ సంబంధాల కారణంగా మనం చూసుకుంటే ఇటువంటి భార్యాభర్తల బంధం విచ్ఛిన్నమవుతూ ఉంది. అలాగే వారికి పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతూ ఉంది. అప్పటి నుంచి ప్రతిరోజు ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. ఒకరి కంఫర్ట్ జోన్లోకి ఇంకొకరు రాలేకపోయారు. దాంతో భర్త ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. Uttar pradesh లోని గాజియాబాద్ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. తాను చేయని తప్పుకు భార్య నిందించడంతో పాటు కేసును కూడా పెట్టడంతో భర్త ప్రాణాలు వదిలేశాడు. సమాజం, కుటుంబం తానేమిటి అన్న విషయాన్ని నమ్మాలంటే అది నా యొక్క ఆత్మహత్య ద్వారానే సాధ్యమవుతుందని భావించి విషం తాగి ప్రాణాలు తీసుకున్నాడు. ముప్పై నాలుగు సంవత్సరాల మోహిత్ త్యాగి అనే వ్యక్తి పెళ్ళైన దగ్గర నుంచి భార్య నుంచి వేధింపులకు గురవుతూనే ఉన్నాడు. రెండు వేల ఇరవై డిసెంబర్లో ప్రియాంక అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న మోహిత్ ఆ పైన నరకాన్ని చూశాడట. తనకు రెండో పెళ్లి కావడంతో భార్య తన ఆస్తి కోసం, తన సంపాదన కోసమే చేసుకొని ప్రతిరోజు నరకం చూపించేదని తన యొక్క ఆత్మహత్య నోటులో రాసుకున్నాడు. ఇక్కడ భార్య ప్రియాంకను ఆమె తరపు బంధువుల పేర్లు పేర్కొంటూ అతనైతే లేఖ రాయడం జరిగింది. తాను చనిపోవడానికి నిర్ణయించుకున్న కొన్ని సెకండ్ల ముందు ఈ యొక్క సూసైడ్ నోటు రాశాడని చెప్పేసి ఫ్రెండ్స్ అందరికీ పంపించాడు. ఆ వెంటనే విషం తాగాడు. రెండు రోజులు మృత్యువుతో పోరాడి చనిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మోహిత్ తల్లి చనిపోయిన క్రమంలో భార్య ప్రియాంక బాగా గొడవ పడిందట. ఆ సమయంలోనే భార్య కొంతమందిని ఇంటికి తీసుకొని వచ్చి పన్నెండు లక్షల నుంచి పదహైదు లక్షల విలువైన బంగారం మొత్తాన్ని దోచుకుని వెళ్ళింది. ఈ విషయాన్ని మోహిత్ సోదరుడు తాజాగా వెల్లడించాడు. నా పైన అనుమానంతోనే ఒక తప్పుడు కేసును భార్య పెట్టింది. ఆ కేసుకు నాకు ఎటువంటి సంబంధం లేదు. ఒక ప్లాన్ ప్రకారమే నన్ను పెళ్లి చేసుకుంది. అనేక సార్లు గర్భం వస్తే తీయించుకుంది. నన్ను చాలా హింసించింది. నేను ఇక తట్టుకోలేకపోతూ ఉన్నాను. ఇప్పుడు నా పైన పోలీస్ కేసు పెట్టడంతో నా జీవితం ఇక అనవసరం. నేను ఏ తప్పు చేయలేదు. నేను చనిపోతూ ఉన్నందుకు నాకు బాధేమీ లేదు. కాకపోతే నాకు పుట్టిన కొడుకు పరిస్థితి ఏమవుతుందని ఆలోచిస్తూ ఉన్నా. నాకు అదొక్కటే బాధగా ఉంది. వీరంతా నా కొడుకును చంపేసే అవకాశం కూడా ఉంది. మీరు నిజాన్ని నమ్మాలంటే నా చావు ఒక్కటే దీనికి పరిష్కారం అని చెప్పి పేర్కొన్నాడు. భార్య ప్రియాంక ఆమె తరపు బంధువులే తన యొక్క చావుకు కారణమని తెలిపాడు. నా చావు తర్వాత భార్య ప్రియాంక ఖచ్చితంగా చింతిస్తూ ఉందని చెప్పేసి ఆ యొక్క లేఖలో పేర్కొన్నాడు. ఏప్రిల్ పదహైదవ తేదీన ఆత్మహత్య చేసుకోగా రెండు రోజులు మృత్యువుతో పోరాడి మోహిత్ చనిపోయాడు. ఆలస్యంగా ఈ యొక్క ఘటన వెలుగులోకి వచ్చింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఆస్తుల కోసం కొంతమంది మహిళలైతే పురుషులను పెళ్లి చేసుకుని నరకం చూపిస్తూ ఉన్నారు. మహిళల కోసం గృహహింస చట్టం ఎలాగైతే ఉందో పురుషుల కోసం కూడా అటువంటి తరహా చట్టాన్ని భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుని రావాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.